గత బీఆర్ఎస్ హయాంలో యూరియా కొరత లేదని రైతులకు సకాలంలో యూరియా అందించామని మాజీ మంత్రి Jagdish Reddy అన్నారు. ఒకప్పుడు నీళ్ల కోసం గొడవపడ్డ వాళ్ళు ఇప్పుడు యూరియా కోసం గొడవపడాల్సి వస్తోందన్నారు. వందల టీఎంసీల నీరు ఒక పక్క సముద్రంలో కలుస్తుంటే నల్గొండ గడ్డపై ఉన్న ఉదయ సముద్రం ఎండిపోతోందని Jagdish Reddy చెప్పారు.
అటు కట్ చేసి పోనీయట్లేదు.
కనుక్కొని ఇవాళ చెప్తాను.
చెప్పాలంటే ఏం చేస్తాము? నిమ్మలంగా మళ్ళీ భద్రంగా మీరు ఆత్రం ఆత్రంగా చేయరు. ఆత్రం ఆత్రంగా చేయకుండా భద్రంగా రారు అంటున్నాను.
చెప్పుగా.
ఆగమొత్తూరు గ్రామం పున్న సాంబయ్య అనే వ్యక్తి వినాయక నిమజ్జనానికి వచ్చిండు. వినాయకుని నిమజ్జనం చేసి మరి మనం మెట్ల మీద కూర్చొని స్నానం చేస్తుండే కాలు జారి కింద పడడం జరిగింది. ఆ కాలువలో పడిపోయిండు. అతని కొడుకు వచ్చి పాయింట్ అది ఇచ్చి కాపాడతారని కొడుకును కూడా ఇట్లా లాగేసి ఇద్దరు కనుమరుగైపోయారు.
ఎన్ని గంటలు జరిగింది ఇది?
ఇది ఉదయం పదకొండు అట్లా జరిగింది.
అక్కడ పోలీసులు లేరా?
పోలీసులు వాళ్ళు కూడా వద్దంటుంటే కూడా వీళ్ళే బలవంతంగా దిగి మెట్ల మీద కూర్చొని అది చేస్తున్నారని ఇట్లా జరిగింది.
మీకు అయినాక అయిపోయిన తర్వాత నేనా?
నిమజ్జనం అయిపోయిన తర్వాత
ఏం పేరు నీ పేరు?
సురేష్.
తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నదా లేదా అన్న అనుమానం కలుగుతుంది. ఏ ఒక్క రంగంలో కూడా ప్రభుత్వం యొక్క పనితీరు స్పష్టంగా ఇది చేస్తామని చెప్పి చేస్తున్న పద్ధతి కనబడతలేదు. వ్యవసాయ రంగం తీసుకుంటే మొదటి రోజు నుంచి కూడా నిర్లక్ష్యమే కనబడుతుంది. కేసీఆర్ ఇచ్చిన పద్ధతుల్లో ఇరవై నాలుగు గంటల కరెంటు ఇవ్వడంలో విఫలమైనరు, సాగునీళ్ళు ఇవ్వడంలో విఫలమైనరు, నాణ్యమైన విత్తనాలు అందించడంలో విఫలమైనరు, ఆఖరికి ఎరువులు ఇవ్వడం కూడా చేత కావడం లేదు. ఇవాళ మీరే సాక్ష్యం, ఏ రాజకీయాలు లేదు, ఎక్కడ కూడా ఏ పార్టీ కూడా ప్రతిపక్ష పార్టీలు ఎవరు కూడా పిలుపునిచ్చింది లేదు. కానీ ఎక్కడికక్కడ ప్రతి జిల్లాలో కూడా రైతులు, మహిళా రైతులు ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నారో, ఏ రకంగా గోడలెక్కి గేట్లెక్కి దునికిపోవాల్సిన పరిస్థితులు ఉన్నారో, పాపం లైన్ దగ్గర నేనే ముందంటే నేనే ముందనుకొని నెట్టుకొని కొట్టుకోవాల్సిన దుస్థితికి వచ్చిండ్రో, స్కూల్ పిల్లల్ని తీసుకొచ్చి లైన్లలో పెట్టుకోవాల్సిన పరిస్థితికి వచ్చిండ్రో, ఆఖరికి చంటి పిల్లల్ని సంకన పెట్టుకొని వచ్చి బహిరంగ ప్రదేశంలో పాలు ఇవ్వాల్సిన పరిస్థితి, ఒక దయనీయమైన పరిస్థితికి ఇవాళ రాష్ట్ర రైతాంగం నెట్టివేయబడ్డారు. అంటే కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర రైతాంగం పట్ల, వ్యవసాయ రంగం పట్ల ఏమాత్రం శ్రద్ధ ఉందో మనకు అర్థమవుతుంది. నమ్మి ఓట్లేసిన రైతుల్ని ఏ రకంగా నాశనం చేస్తుందో మనకి స్పష్టంగా కనబడుతూ ఉంది. ఒకవైపు విద్యారంగం దారుణంగా తయారైంది. నేను ఇవాళ ఎస్సీ ఎస్టీ హాస్టల్స్ పైన రివ్యూ చేసిన, అడ్మిషన్ల పరిస్థితి ఏంది, ఎట్లా ఉన్నాయి. ఈ మధ్యకాలంలో కొన్ని చోట్ల హాస్టళ్ళల్లో భోజనం సరిగా దొరకడం లేదు, పెట్టడం లేదు అని చెప్పి పిల్లలే రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసే పరిస్థితి వస్తుంది, ఎందుకు జరుగుతుంది అని చెప్పి నేను ఇవాళ రివ్యూ చేసిన. మరి సోషల్ వెల్ఫేర్ హాస్టల్ల ఆఫీసర్ల పరిస్థితి చూస్తే కూడా దారుణంగా ఉంది. దాదాపుగా ఎనిమిది తొమ్మిది నెలల నుండి మెస్ ఛార్జీలు రాలేదు, కాస్మెటిక్ ఛార్జీలు అసలే అడ్రస్ లేవు, మెస్ ఛార్జీలు కూడా రాలేదు. కేవలం పదిహేను రూపాయల బియ్యం మాత్రమే పంపిస్తున్నారు ప్రతి నెల ఒక విద్యార్థి. రావాల్సిన మిగతా పదిహేను వందల యాభై రూపాయలు, పదమూడు వందల యాభై రూపాయలు ఏదైతే రావాలనో పదిహేను రూపాయలు పోను మిగతావి
రావడం లేదు. మరి వాళ్ళు వెల్ఫేర్ ఆఫీసర్లు ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టాలి, ఎట్లా తెస్తారు? అప్పిచ్చే వాళ్ళు మాత్రం ఎంతకాలం ఇస్తారు? చిన్న చిన్న వ్యాపారుల దగ్గర తేవాలి వీళ్ళు. Revanth Reddy తెచ్చినట్టు అదానీల దగ్గర, అంబానీల దగ్గర తేలేరు కదా పాపం సోషల్ వెల్ఫేర్ హాస్టల్ ఆఫీసర్స్.
నెడతావు ఎందుకు? పెట్టుకో, అట్లా పెట్టుకో.
ఆదానిలు యూరియా విషయంలో రాష్ట్ర ప్రభుత్వం యొక్క అసమర్థత ప్రధానమైంది. వాస్తవానికి అవ్వాల కూడా కేంద్రం ఎన్నడూ సహకరించినా సహకరించకపోయినా కేసీఆర్ గారు ఉన్నప్పుడు పది సంవత్సరాలు సమస్య రాలేదు అని అంటే కారణం ఎండాకాలంలోనే తీసుకొచ్చి నిల్వలు పెట్టినారు కేసీఆర్ గారు. ప్రతి రైతుకు తన ముందే గోడౌన్లో కన యూరియా కనపడ్డది. ఏ షాపులో అడిగినా యూరియాకి ఇప్పుడు కొరత కనపడలేదు. గ్రామాలలో కూడా ఆగ్రో సర్వీస్ కేంద్రాలు పెట్టి వాళ్ళ దగ్గర అందుబాటులో పెట్టినాము. కాబట్టి రైతు పొలానికి వెళ్ళేటప్పుడు షాప్కి వచ్చి తీసుకొని పోయి పొలంలో వేసుకున్నాడు, ఆ ధైర్యం ఉండే. ఇవాళ ఎక్కడ కూడా కనపడతలేదు. ఇంకా ముఖ్యమంత్రి ఇంకొక సిగ్గుమాలిన మాట మాట్లాడుతున్నాడు నిన్న ఇవాళ, యూరియా ఉన్నది అందుబాటులో. ఒకవైపు ఏమో వాళ్ళ మంత్రులే యూరియా లేదు అని ఢిల్లీలో వాళ్ళ శాసనసభ్యులు వాళ్ళ పార్లమెంట్ సభ్యులు మాట్లాడతారు, వీళ్ళకు కొంతమంది మంత్రులు పోయి ఆడ మాకు యూరియా ఇస్తలేదు కేంద్రం అని చెప్పి మాట్లాడతారు. ముఖ్యమంత్రి ఏమో యూరియా ఉంది అని మాట్లాడుతున్నాడు. ఇంత ఆశ్చర్యంగా ఉందో చూడండి మీరు. మీ మీడియా సాక్షిగానే చూస్తున్నాం. కొంతమంది మంత్రులేమో మాకు మీ యూరియా కేంద్రం సహకరించలేదు అని ఇచ్చింది. ముఖ్యమంత్రి స్వయంగా యూరియా ఉంది, లేకేం లేదు, కానీ సినిమా టాకీస్ లాగా లైన్ ఉంది. ముందట లైన్ ఆయనకు మొదట ఆయనకి వెనక ఆయనకి ఇచ్చినప్పుడు ఎనిమిది గంటల తేడా వస్తుంది. మరి ఎందుకు ఇవాళ కొత్తగా వ్యవసాయం చేసిందా రైతాంగం? గత పదేళ్ళలో ఎందుకు రాలే సినిమా టాకీసుల లైన్లు? ఇవాళ ఎందుకు వస్తున్నాయి? కొంచెమన్నా సిగ్గనిపించదా మాట్లాడేటప్పుడు? అవతల మహిళలు ఏమని తిడుతున్నారు? పాపం ఆ మీడియా మిత్రుడు అడుగుతున్నాడు, అమ్మా నువ్వు లైవ్లో ఉన్నావు, నువ్వు ఇట్లా బూతులు తిడుతున్నావు, ఇది ఆయన చూస్తాడు, ఏ చూసుకోమని పీక్కోమని అంటున్నారు వాళ్ళు. అందుకనే నువ్వు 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 మాట్లాడే విధానం అట్లుంది, రెచ్చగొడుతున్నావు రైతుల్ని. అందుబాటులో ఉన్నాక మేము తినదరక కూర్చుంటామా ఈడ అని అడుగుతున్నారు. యూరియా అందుబాటులో ఉంటే ఒక తల్లి ఎందుకు ముగ్గురు పిల్లల్ని ఎత్తుకొని వచ్చి గాడ బహిరంగంగా ఒక చంటి పిల్లకు పాలిచ్చుకుంటే నిలబడాలి లైన్లో? సిగ్గుపడాలి నువ్వు అది చూసి. ఒకప్పుడు మంచినీళ్ళ లైన్లో కొట్టుకునేది రెండు వేల పద్నాలుగు ముందు సూర్యాపేటలో ప్రతి సంవత్సరం పోలీస్ స్టేషన్లో కేసులు ఉండేది మహిళల మీద. దేనికి అని అంటే ఎండాకాలం వస్తే మీరు తెచ్చిన ట్యాంకర్ కొరకు కొట్టుకొని ఒక బిందె నీళ్ళు దొరుకుతాయో దొరకవా అని. ఇవాళ మళ్ళీ ఆ పరిస్థితి యూరియా కొరకు కూడా కొట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది రైతాంగం. ఇది నీ పరిపాలన గొప్పతనం, ఇది మీ చక్కదనం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు బాధ్యత తీసుకొని రైతాంగానికి మాట ఇచ్చి ఏ రకంగా యూరియా సమస్య తీరుస్తారో వెంటనే తీర్చాల్సిన బాధ్యత మీ పైన ఉంది. లేకపోతే అదొక ప్రజా ఉద్యమంగా మారుతుంది. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తాము.
మరి ఆయన వాటర్ నీళ్ళలో కలిపిండో నీళ్ళలో వాటర్ కలిపిండో మరి ఏం కలిపి మాట్లాడిండో కానీ ఎంత సిగ్గుమాలిన పని అంటే ఎస్ఎల్బిసికి మళ్ళీ పోదాం రేపో ఎల్లుండో. ఒక దిక్కు గన్ని వందల టీఎంసీల నీళ్లు సముద్రం పాలవుతున్నాయి. నల్లగొండ గడ్డపైన ఎస్ఎల్బిసి ఉదయ సముద్రం ఖాళీగా ఉంది. అవి గళ్ళ దునుకోచ్చి సిగ్గు లేకుండా ఇంకా మేము ఎస్ఎల్బిసి పూర్తి చేస్తాం, మేము ఏందో చేస్తాం, చచ్చిపోయిన శవాలు తీసే తీయడానికి దిక్కు లేదు ఇప్పటివరకు. బహుశా ప్రపంచంలో ఏడ ఉండదు గింత సిగ్గుమాలిన గింత చేతగాని గింత రండ ప్రభుత్వం, చనిపోయిన శవాలు కూడా బయట తీయలేని ప్రభుత్వం. ఇంకా అంటే మేము ఏందో చేస్తాం, ఏందో పీకుతాం, ఏందో ఏం ఏం మాట్లాడండి అలా సిబిఐకి ఇచ్చి ప్రధానమంత్రిని కలుస్తా అని. ఓకే, తప్పకుండా నువ్వు నీ ముఖ్యమంత్రి ఇద్దరు ప్రధానమంత్రి పార్టీలు చేరటంలో ఎప్పటికైనా మాకు తెలుసు ఆ సంగతి. దాని కొరకే లైన్ ఏర్పాటు చేసుకుంటున్నావు. పోయినప్పుడల్లా గడ్కరీని కలిసి వచ్చుడు నువ్వు, నీ ముఖ్యమంత్రి రహస్యంగా అమిత్ షాను ఇంకోని కలిసి వచ్చుడు. ఎప్పటికైనా మీరు అందులో పోవాల్సిన వాళ్ళే ఇద్దరు, అందులో సందేహం ఏం లేదు. సిబిఐకి ఇచ్చిన వెంటనే చెప్పాలి. ఎందుకు అంత రండగలరట మీరు? తెలంగాణ పోలీసే బ్రహ్మాండమైన పోలీస్ అని చెప్పి గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా వరుసగా అవార్డులు తీసుకుంటుంది. ఎక్కడెక్కడ కేసులు ఛేదించడంలో, కొత్త టెక్నాలజీని వాడటంలో తెలంగాణ పోలీసే నెంబర్ వన్ పోలీస్. ఓ దిక్కు మీ రాహుల్ గాంధీ ఏమో అక్కడ సిబిఐలు, ఈడీలు, IT డిపార్ట్మెంట్లు బీజేపీ ఫ్రంటల్ ఆర్గనైజేషన్ పనిచేస్తున్నాయి అని చెప్పి గుజరాత్లో మొత్తుకుంటున్నాడు. సిబిఐ అనేది బీజేపీకి పొలిటికల్ రిక్రూట్మెంట్ సెంటర్గా పనిచేస్తుంది అని చెప్తున్నాడు. మీరేం మేము రండలం, మా చేత కాదు, మా పోలీసులు చేత కాదు, అందుకనే సిబిఐకి ఇస్తున్నాం అని చెప్పి సిగ్గు లేకుండా తీర్మానం చేసుకున్నాం. సిబిఐకి కాదు ఎఫ్బిఐకి ఇచ్చుకోండి, కేజీబీకి ఇచ్చుకోండి. ఇంకా కావాలంటే నువ్వు నీ ముఖ్యమంత్రి పోయి ఆ నెతన్యాహు కాళ్ళు పట్టుకొని మొసాద్కి ఇచ్చుకోండి. ప్రపంచంలో నెంబర్ వన్ ఆర్గనైజేషన్ మొసాద్, ఆయన కాళ్ళు పట్టుకొని ఆడిచ్చేసుకొని రండి. ఈ నీళ్ళలో వాటర్ వాటర్లో నీళ్ళు కలిపేటోళ్ళు పరిపాలన చేస్తే గిట్లనే ఉంటుంది. నల్గొండ జిల్లా ప్రజలకే నీళ్ళు లేకుండా అవుతున్నాయి, ఉన్న నీళ్ళని సముద్రం పాలవుతున్నాయి, నల్గొండ రైతాంగానికి నీళ్లు లేకుండా అవుతున్నాయి నీ వాటర్ నీళ్ళ పరిపాలనతో.